మిత్రులారా నమస్తే. హృదయపూర్వక రథసప్తమి శుభాకాంక్షలు. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చేటటువంటి సప్తమినే రథసప్తమి అంటాం. మాఘ శుద్ధ సప్తమి. మనకి సూర్యుడు లోకాన్ని తిలకించే నారాయణ స్వామి నేత్రం, అంటే ప్రత్యక్ష నారాయణుడు, కర్మ సాక్షి, కనిపించే దేవుడు. మాఘమాసం, అఘము అంటే పాపం, మాఘము అంటే పాపము లేనిది, పుణ్యప్రదమైనటువంటిది. ఇలాంటి పుణ్యప్రదమైనటువంటి ఈ మాసంలో ఆ సూర్య భగవానుని స్తుతించుకోవడం ఎంతో పుణ్యకరం. సూర్యుడు ఏడు గుర్రాల రథంపై దక్షిణాయనం నుంచి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగించే సుదినం ఈరోజు. రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలం. అయితే ఉత్తరాయణం మకర సంక్రాంతితోనే ఆరంభమైంది కదా. అయినప్పటికీ ఈ శుద్ధ సప్తమి నుంచే ఉత్తరాయణ స్ఫూర్తి సంపూర్ణంగా గోచరిస్తుంది. కాబట్టి ఈరోజు సూర్యుడు రథాన్నెక్కి సాగించేటటువంటి ప్రయాణం రథసప్తమే కాకుండా సూర్య జయంతిగా కూడా చెప్పుకుంటాం. ఉత్తర దిశగా సూర్యుడు ప్రయాణం సాగించే గమనంగా చెప్పుకుంటాం. ఆ సూర్యుడి యొక్క ఏడు గుర్రాలు వేద ఛందస్సులు: గాయత్రి, త్రిష్టుప్, అనుష్టుప్, ఉష్ణిక్, జగతి, బృహతి, పంక్తి. సూర్యుణ్ణి సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అంటూ ప్రార్థిస్తాం. కశ్యపాత్మజం, కశ్యప మహర్షికి అదితికి జన్మించినవాడు కాబట్టే ఆయన్ని తండ్రి పేరు మీదుగా కాశ్యపేయుడు అంటాం, తల్లి పేరు మీదుగా ఆదిత్యుడు అంటాం. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. జన్మ జన్మాంతర వాచిక, మానసిక, కాయక, జ్ఞాన అజ్ఞాన కారణాల వల్ల, కర్మ ఫలితాల వల్ల, అరిషడ్వర్గాల వల్ల కలిగే సకల వ్యాధులను నివారించే ఆరోగ్య ప్రదాత.
రావణుడితో భీకర పోరులో అలసిపోయిన ఆ శ్రీరామచంద్రుణ్ణి చూసి దేవతలు కూడా కలవరపడ్డారు. అప్పుడు అగస్త్య మహర్షి ప్రత్యక్షమై ఆదిత్య హృదయాన్ని బోధించాడు శ్రీరామచంద్రుడికి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపేన్నిత్యం అక్షయం పరమం శివం. సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం అంటూ అగస్త్యుడు ఆదిత్య హృదయాన్ని, సర్వశత్రు వినాశకరమైనటువంటి, అక్షయమైనటువంటి, పరమౌషధ తుల్యమైనటువంటి, మంగళప్రదమైనటువంటి ఆదిత్య హృదయాన్ని బోధించాడు. తత్ఫలితంగా శ్రీరామచంద్రుడు రావణాసురుణ్ణి నిర్జించి సీతమ్మను అయోధ్యకు తీసుకెళ్ళగలిగాడు. అంతటి శక్తివంతమైనటువంటిది ఆదిత్య హృదయం. ఆ ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యుణ్ణి అనునిత్యం మనం సూర్య నమస్కారాలు చేస్తూ కూడా స్తుతించుకుంటూ ఉంటాం. హిరణ్మయేన పాత్రేణ సత్యస్యాపి హితం ముఖం తత్వం పూషన్న పావృణు సత్యధర్మాయ దృష్టయే. సూర్యనారాయణ, సత్యం యొక్క స్వరూపం నీ వద్ద ఉన్న బంగారు పాత్రలో ఉన్నది. హే సూర్యభగవాన్, ఆ పాత్ర తెరచి దానిలోని సత్యస్వరూపాన్ని నాకు చూపు. నాకున్న అర్హత ఏమిటంటే నేను స్వతహాగా సత్యాన్ని మాట్లాడేవాడిని, సత్యాన్ని దర్శించుటకు తగిన వాడిని అంటూ ఆ సూర్యనారాయణుని ప్రార్థిస్తాం. అలాగే ఆయన్ని ఓం హ్రాం మిత్రాయ నమః, ఓం హ్రీం రవయే నమః, ఓం హ్రూం సూర్యాయ నమః, ఓం హ్రైం భానవే నమః, ఓం హ్రౌం ఖగాయ నమః. ఓం హ్రః పూష్ణే నమః. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. ఓం హ్రీం మరీచయే నమః. ఓం హ్రూం ఆదిత్యాయ నమః. ఓం హ్రైం సవిత్రే నమః. ఓం హ్రౌం అర్కాయ నమః. ఓం హరః భాస్కరాయ నమః అంటూ ఆ సూర్య భగవానుణ్ణి ప్రార్థించి సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటాం. మిత్రులారా, ఆ సూర్యుడి అనుగ్రహం మనందరిపై ఉండాలని మరొక్కసారి మీకు రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభం భూయాత్. హరి ఓం తత్సత్. హృదయపూర్వక ధన్యవాదాలు.